ఈరోజు విశేషంగా కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజు ప్రధానమైనటువంటి శివకేశవులకు సంబంధించినటువంటి ఏ ఆలయంలోనైనా కానీ దీపారాధన ప్రదోషకాలంలో ఈరోజు దీపారాధన చేసేటటువంటి పద్ధతి అయితే మన ప్రాంతంలో చాలా విశేషంగా జరుపబడుతుంది.
పలమనేరు టౌన్లో పురాతన శివాలయంలో భక్తులు తాకిడి చాలా ఎక్కువగా ఉంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వు మేరకు మంచి పోలీస్ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
ఆయన కూడా ఆలోచన చేయాలి. ఏమరా ఓ మీరు మిమ్మల్ని ఎందుకు పెడుతున్నాం అంటే మీరు మీరు గౌరవాలు మీరు పంపించాలి.
రండి మా ముందరండి. హర హర మహా మహాదేవ, హర హర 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 మహాదేవ.
కూర్చోరా.
ఇంకా పాప వచ్చిందా? నా లేరు లేరన్నా. నన్ను.
ఈరోజు విశేషంగా కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజు ప్రధానమైనటువంటి శివకేశవులకు సంబంధించినటువంటి ఏ ఆలయంలోనైనా కానీ దీపారాధన ప్రదోషకాలంలో ఈరోజు దీపారాధన చేసేటటువంటి పద్ధతి అయితే మన ప్రాంతంలో చాలా విశేషంగా జరుపబడుతుంది. ఈ కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేసేటటువంటి సమయంలో ఆ దీపానికి కాస్త పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి కార్తీక దామోదరుణ్ణి గాని లేదా త్రయంబక మృత్యుంజయుణ్ణి గాని ఆవాహన చేసి ఆ యొక్క దీప కాంతి ప్రజ్వలనం వచ్చేటటువంటి ఆ శివకేశవుల యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీర్వాదం అనేటటువంటిది సమస్త భక్తకోటికి కలుగుతుంది అని ఆకాంక్షిస్తూ ఇంత విశేషమైనటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో శ్రీ పలమనేరు శివాలయంలో విశేషమైనటువంటి భక్తజనులందరూ కూడా దీపారాధన చేసి స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్షాలు ఆశీర్వాదాలు పొందినారని చెప్పి ప్రార్థిస్తాం. ఓం నమః శివాయ.
అదే నీకు జాగా ఉండేది. ఏడేళ్ళ పోయి అట్లా తోకనుకున్నా కానీ నువ్వు అట్లా పోయేది గుడ్లు పైకి ఎత్తుకొని పో, అన్న పోయినా కూడా.
నేను.
ఈరోజు కార్తీక పౌర్ణమి హిందువులందరికీ చాలా పవిత్రమైన పండుగ. పలమనేరు టౌన్లో పురాతన శివాలయంలో భక్తులు తాకిడి చాలా ఎక్కువగా ఉంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వు మేరకు మంచి పోలీస్ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సో భక్తులందరూ కూడా పోలీసు సహకరించి ప్రశాంతంగా పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Sir okay. అయిపోయినా.
ఇప్పుడు పెడతాను.
తీసుకో.
నాకు దారి ఉంది. నువ్వు అంటించలేదే.
అన్న కొంచెం అటు ఉన్నా.
నా అయిపోయినా అయిపోయినా వెళ్ళిపోతున్నా. నా, ఉంది.
సార్, ఈ పిల్లలు రెండు తీయండి సార్.
పెట్టండి. సార్, ఈ పక్క.